గత అసెంబ్లీ ఎన్నికల్లో ముదిరాజులకు ఇచ్చిన అన్ని హామీలను తక్షణమే నెరవేర్చాలని కోరుతూ తహసీల్దార్ మాలతికి దర్పల్లి మండల ముదిరాజ్ కులస్తులు వినతి పత్రాన్ని అందజేశారు. నిజామాబాద్ జిల్లా దర్పల్లి మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ మాలతికి వినతి పత్రం అందజేసిన మండల ముదిరాజ్ కులస్తులు. మండల ముదిరాజ్ యూత్ అధ్యక్షులు కర్రోల శ్రీకాంత్, ప్రధాన కార్యదర్శి నాయుడు సుభాష్ మాట్లాడుతూ, గత అసెంబ్లీ ఎన్నికల్లో రాష్ట్రంలో అత్యధిక జనాభా కలిగిన ముదిరాజుల కులస్తులు ఏకపక్షంగా కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి ప్రభుత్వం ఏర్పాటుకు తమ పాత్ర కీలకమైనదని గుర్తు చేశారు. ఎన్నికల్లో ముదిరాజులకు ఇచ్చిన హామీలను ఇప్పటి వరకు ఒక్కటి కూడా నెరవేర్చలేదని, తమకు ఇచ్చిన హామీలను తొందరగా నెరవేర్చాలని వారు కోరారు. లేదంటే రానున్న రోజుల్లో రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళనలు, రాస్తా రోకోలు నిర్వహించి ప్రభుత్వానికి తమ సత్తా ఏంటో చాటుతామని వారు హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా అధ్యక్షులు మెతుకు శివకుమార్, మత్స్యశాఖ విభాగ అధ్యక్షులు మత్స్య శ్రీనివాస్, మండల youth president Karrola Srikanth, general secretary Naidu Subhash, సలహాదారులు మత్స్య బుచ్చన్న, బోన్ల లక్ష్మీ నర్సయ్య, నాయుడు శోభన్, నాయుడు గంగారాం, కొత్త అశోక్, గంగాధర్, కనకం రాజేందర్, నరేష్, ఈదుల రమేష్, గిండిల గంగాధర్, తప్ప చిన్న గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ముదిరాజ్ మహాసభ ఆధ్వర్యంలో మా జిల్లా అధ్యక్షుడు ఆదేశాల మేరకు ముదిరాజులని తక్షణమే బీసీడీలో నుంచి బీసీఓలకి మార్చాలని ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాకు ఈ ప్రభుత్వం ఇచ్చిన హామీలు, మత్స్యకారుల సభ్యత్వం పైన ఒక స్పష్టత ఇవ్వాలి. అదేవిధంగా మా ముదిరాజుల సొసైటీల కోసం 1000 కోట్లు మంజూరు తక్షణమే చేయాలని ఈరోజు మేము ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహించాం. కాబట్టి ఈ ప్రభుత్వానికి మేము ఒకటే విన్నవిస్తున్నాము, మరియు అదేవిధంగా మా ముదిరాజ్ మహాసభ తరపు నుంచి హెచ్చరిస్తున్నాము, మాకు సంబంధించిన డిమాండ్స్లను తక్షణమే నెరవేర్చాలి. ముఖ్యంగా మొట్టమొదటిగా మాకు ముదిరాజులని బీసీడీ నుంచి బీసీఓకి మార్చాలని ప్రత్యేకంగా తెలియజేస్తున్నాము. ఒకవేళ మీరు దీనిపైన సరైన నిర్ణయం తీసుకోకపోతే ఖచ్చితంగా ముదిరాజుల తరపు నుంచి ఒక ఉద్యమం ఉవ్వెత్తున ముందుకు వస్తుంది. కాబట్టి మీరు ఒకటే దీన్ని దృష్టిలో ఉంచుకొని ఈ జీవోని తొందరగా అమలు చేయాలని కోరుకుంటున్నాను. జై ముదిరాజ్!
ఈరోజు దర్పల్లి మండలంలో తహసీల్దార్ గారికి ముదిరాజుల తరపు నుంచి వినతి పత్రం అందజేయడం జరిగింది. గతంలో రేవంత్ రెడ్డి గారు ఏవైతే హామీలు ఇవ్వడం జరిగిందో ముదిరాజులకు, అవి నెరవేర్చుకోవాలని ఈరోజు మేము గుర్తు చేయడం జరుగుతుంది. కాబట్టి మన ముఖ్యమంత్రులు రేవంత్ రెడ్డి గారికి ఈరోజు మేము ముదిరాజుల విన్నపం చేస్తున్నాము.
ఏవైతే వాళ్ళు హామీలు ఇచ్చిరో ముదిరాజులను బీసీడీ నుంచి బీసీఏకి మారుస్తానని ఆ త్వరణమే సత్వరమైన నిర్ణయాలు తీసుకోవాలని, అలాగే సభ్యత్వాల విషయంలో కూడా సభ్యత్వాలు ఇప్పించాలని, మత్స్యశాఖ సొసైటీకి 1000 కోట్లు మంజూరు చేయాలని మా ముదిరాజులు కోరుకుంటున్నారు. కాబట్టి ఈ ముదిరాజులకు తక్షణమే ఈ కోరికలను నెరవేర్చాలని కోరుకుంటున్నాను.